జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వాలంటరీ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో అది తీసుకొచ్చిన రోజు నుంచి మనం కొన్ని వేల సార్లు చెప్పింటామేమో, దేశంలో కాదు మనం ఎక్కడే కూడా ఇంత బ్రహ్మాండమైన వ్యవస్థ చూసి ఉండం. ప్రభుత్వం మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి మీకు ఏమైనా పనుందా, అదిగో మీకు పింఛన్ తీసుకోండి, మీ పథకాలు తీసుకోండి అని చెప్పి గుమ్మం దగ్గరకు వచ్చి ప్రభుత్వాలు అడగడం ఏంటండి బాబు. అటువంటి వ్యవస్థ తీసుకొని వచ్చారు. మొదట దీని మీద చంద్రబాబు, పవన్ కళ్యాణ్ విమర్శలు చేసినా, మొదట వాళ్ళు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించినా, ఫైనల్గా ఫైనల్గా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కూడా దీన్ని అప్రిషియేట్ చేసే పరిస్థితి వచ్చింది. వాలంటీర్ వ్యవస్థను మేమెందుకు తీసేస్తాం, వాలంటీర్ వ్యవస్థను మరింత మంచిగా చూసుకుంటామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా కమెంట్ చేసి ప్రజలను రిక్వెస్ట్ చేసే పరిస్థితి వరకు వచ్చేసింది వచ్చేసారు. అంటే ఇక వాలంటీరు, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఎంత గొప్పదో ఇక మీ మీ విచక్షణకి వదిలేస్తూ ఉన్నాం. తాజాగా కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తన ఎన్నికల ప్రచారంలో భాగంగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో జెన్యున్ వ్యాఖ్యలు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చేసిన, లేదా YUVA TV అమీర్ చేసిన, టీడీపీ అధినేత చంద్రబాబు గారు చేసిన, లేదా ఒక వ్యూవర్గా మీరు చేసిన, లేదా ఇంకొకరు చేసిన, అవి జెన్యున్ వ్యాఖ్యలు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారు అక్కడ ఉన్నటువంటి వాలంటీర్లతో మాట్లాడుతూ, I I will tell you one thing I will tell you one thing నేను చెబుతా అంటే ఇప్పుడు వాలంటీర్లను టీడీపీ గవర్నమెంట్ వస్తే తీసేస్తారు అనే ప్రచారం జరుగుతుంది కదా, దానికి కౌంటర్గా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వాలంటీర్లతో ఏమంటారంటే, I will tell you one thing, నేను మీకు చెప్తాను, మీకు ఊర ఊర్లలో కళ్ళ ముందు ఏం కనిపిస్తున్నాయి, గ్రామ వార్డు సచివాలయాలు కనిపిస్తున్నాయి, ప్రతి యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నారు. I will tell you, ప్రపంచంలో the best system, yes ప్రపంచంలో the best system, అటువంటి ద బెస్ట్ను ఎవరైనా తీసేస్తారా, ఎవరైనా తీసేస్తారా అని చెప్పి మేము వచ్చినా తీసేయము అని చెప్పడం కోసం మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థ, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ప్రపంచంలో the best అని జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అంగీకరించినట్లేగా. దాని ఉద్దేశం అది డైరెక్ట్ వ్యాఖ్యలే కదా. సో విపక్ష పార్టీల నుంచి, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అధినేత నుంచి, వాళ్ళ పార్టీ తరపున పోటీ చేయబోయే అభ్యర్థుల నుండి కూడా దీని మీద ఇంత హై ఎండ్ ప్రశంసలు రావడం ఏదైతే ఉందో, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయానికి, ఆయన ప్రభుత్వ ప్రోగ్రెస్కి విపక్షాలే వంద మార్కులు ఇచ్చుకుంటూ సంతకం పెట్టినట్లుగానే భావించాల్సి ఉంటుందేమో.